ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించాలని మన ప్రభు మన పట్ల ఈ రాత్రి కోరుకొనుచున్నాడు. ఎందుకంటే యేసు క్రీస్తే నిజమైన వెలుగై ఉన్నాడు. నేటి దినములలో అనేక మంది తమ నేత్రాలు చూసిన వాటిని చేస్తూ పాపములో కూరుకుపోతున్నారు. తమ సొంత భార్యల కన్నా పరస్త్రీలు ఎంతో సౌందర్యవంతులుగానున్నారని భ్రమిస్తుంటున్నారు. ఈ ఆలోచనే తమ పాప కార్యాలకు నాంది పలుకుతుంది. పాపము మరియు విభేదాలు, చేదు అనుభవాలు మరియు శత్రుత్వం తమ కుటుంబ జీవితంలోనికి చొరబడుతూ ఉన్నాయి. ప్రియులారా, మన దేహము దేవుని వలన మనకు అనుగ్రహింపబడి మనలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. మనము మన సొత్తు కాము. మనము విలువ పెట్టి కొనబడిన వారము గనక మన దేహముతో మనము దేవుని మహిమపరచవలసిన వారమై ఉన్నాము. భక్తుడు ఈ విధముగా అంటున్నాడు, నీ ఆజ్ఞల జాడను చూసి నేను ఆనందించున్నాను, దాని యందు నన్ను నడవజేయుము, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుటకు నన్ను బ్రతికింపుము అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన నరులను పరిశీలించున్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథము ఈ విధముగా సెలవిచ్చున్నది, యవ్వనుడా, నీ యవనమందు సంతోషపడుము, నీ యవనకాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము చేసుకొనుమని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, మనము పైనున్న వాటి మీదనే గాని ఈ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకోవడానికి వీలు లేదు. ఏలయనగా మనము మృతి పొందితిమి, మన జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనమును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్ష పరచబడదుము గనక మన ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా పరిత్యజించి మనలను సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొనవలసిన వారమై ఉన్నాము. ప్రియులారా, మన జీవిత మార్గములో ఈ చీకటి కోణం ఏమైనా ఉంటే వెంటనే ఆ పాపములను ఒప్పుకొని మన రక్షకుడైన యేసు క్రీస్తు సన్నిధిలో ఈ రాత్రి వాటిని విడిచిపెట్టి ప్రభు దగ్గరకు వెళ్ళినట్లయితే అప్పుడు వారి నేత్రాలు శుద్ధీకరింపబడినట్లు చేసి వారి చూపులలో మార్పు కలిగి వెలుగు మార్గములో నడవగలరు. ప్రిలారా, ఒక కుటుంబ పెద్ద ప్రభు రక్షణను అలక్ష్యము చేసి స్త్రీలోలుడైనాడు. తన కన్నులు ఆశించిన ప్రతి స్త్రీ వెంబడి వెళ్ళాడు. అలాగుననే అతడు పాపములో కూరుకుపోయాడు. తన భార్యను వంచించి జీవించేవాడు. తన కుటుంబంలో పిల్లల కొరకు తండ్రిగా మారలేకపోయాడు. అతని భార్య కుటుంబ పోషణకై ఎంతో కష్టపడి పనిచేసేది. ఆమె తన భర్త కొరకు ప్రభు దగ్గర ప్రార్థించి అప్పగించింది. తన పిల్లలు సన్మార్గంలో నడవాలని వారికి ప్రతిరోజు దేవుని వాక్యము బోధించేది. అతని అనైతిక జీవితము అతన్ని పాడు చేయగా చివరికి అతడు చూపు కోల్పోయాడు. యాభై సంవత్సరాలు అతనికి వచ్చేసరికి గ్రుడ్డివాడిగా మారిపోయాడు. ఇప్పుడు ఎవరు అతన్ని నడిపిస్తారు? ఇటువంటి దుస్థితిలో అతని భార్య అతన్ని క్షమించి దరి చేర్చుకొని అతన్ని వెలుగు మార్గములోనికి నడిపించింది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలైన వారు శ్రేష్టమైన మంచి అనుభవాలను కలిగి ప్రభు వెలుగు మార్గములో నడుచుకోవాలి. గ్రుడ్డివారిగా ఉంటూ దుస్థితిలోనికి రావద్దు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంత గొప్పది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మంచి రోజులు అనుభవించు ఉన్నప్పుడు పాపము వలన గ్రుడ్డివారిగా మారకుండునట్లుగా కాకుండా దేవుని వెలుగులో నడుచుట ఎంతో మేలు. కళ్ళను శుభ్రముగా ఉంచుకొని దైవికమైన వెలుగుగా ఉన్న దేవునిపై దృష్టిని ఉంచి సరైన మార్గములో జీవించాలంటే దేవుని వాక్యము ప్రకారము నడుచుట చాలా ప్రాముఖ్యమై ఉన్నది. దేవుడు ఇలాగున సెలవిచ్చున్నాడు, నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవములలో నొకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము దేహమంతయు నరకములో పడవేయబడకుండా మీ కన్నులను పరిశుద్ధపరచుకోవాలి. పాపాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపము పొందినవారు సంపూర్ణముగా మార్చబడి ఆశీర్వదించబడతారు. అంత మాత్రమే కాదు, వారు దేవుని పోలికగా రూపాంతరము చెందుతారు, పరిపూర్ణులుగా మార్చబడతారు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీ కన్ను దృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది గదా, బాధించు వారు చేయు బాధను నీవు దృష్టింపజాలవు గదా. కపటులను నీవు చూచియు దుర్మార్గులు తమకంటే ఎక్కువ నీతిపరులని నాశనము చేయగా నీవు చూచియు ఎందుకు ఊరకున్నావు అన్న వచనము ప్రకారము, మరియు మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అని ప్రభు చెప్పినట్లుగా మన కళ్ళు కూడా మన పరలోకపు తండ్రిలాగే పవిత్రముగా ఉండాలి. అందువలన పరిపూర్ణత వైపు మన దృష్టిని పెట్టుటకు ప్రయత్నించటము ద్వారా దేవుని సంతోషపెట్టాలనే ఒక ధ్యేయాన్ని కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు వెలుగులో నడుస్తూ అనేకులకు వెలుగు ప్రకాశించినట్లుగా దేవుడు మిమ్మల్ని రూపాంతరపరుస్తాడు. అట్టి రీతిగా పరిపూర్ణత కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, రాత్రిని స్తుతించుటకు మాకిచ్చిన గొప్ప తరుణమును బట్టి నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా పాపపు జీవితమును విడిచిపెట్టి నూతన సృష్టిగా మారుటకు మాకు నీ కృపను దయచేయము. అయ్యా, మమ్మల్ని వెలుగు మార్గములో నడిపించుము. అప్పుడు చీకటిలోను మరి పాపములోను మేము నడవకుండా చేయము. దేవా, నీవు పరిపూర్ణుడవు గనుకనే మేము కూడా పరిపూర్ణులముగా జీవించినట్లుగా మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయనా. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి నాయన. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో చితికిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకుని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్న ప్రతి పరిస్థితిని మీ ఆధీనములో ఉంచుకొని మీరే బిడ్డలకు తోడుగా ఉండి నీ దేశము చుట్టూ నా తండ్రి నీవే నీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రుదాడి నుంచి బిడ్డల్ని కాపాడి సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.